ఎస్, జాగ్రత్తగా గమనించండి. మీ తోటలో ఏదైనా పెద్ద పెద్ద పండ్ల మొక్కలు, ఫర్ ఎగ్జాంపుల్ 3 సంవత్సరాల పండ్ల మొక్కలు, 4 సంవత్సరాల పండ్ల మొక్కలు మీకు దారికి అడ్డంగా ఉన్నా లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అడ్డంగా ఉన్నా అటువంటి పెద్ద పెద్ద మొక్కలను తీసి వేరే ప్రదేశంలో నాటుతూ ఉంటారు. నాటవలసిన పరిస్థితి అయితే వస్తుంది. సో పెద్ద పెద్ద పండ్ల మొక్కలను Transplantation అంటే ఒక చోటు నుంచి ఇంకొక చోటికి నాటాల్సిన అవసరం వస్తే ఏ విధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చాలా మంది రైతు సోదరులు నన్ను అడుగుతున్నారు, సార్ పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి మా తోటలో, వాటిని వేరే చోట నాటాలి, సో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించి plant growth regulator, plant growth promoters అయితే వాడాల్సి వస్తుంది. సిట్రస్ మెటీరియల్లో ప్రోటోకాల్ 48లో ఇది మనం మెన్షన్ చేయడం జరిగింది. ప్రోటోకాల్ 48లో ఇక్కడ ఏంటంటే ఏదైతే పెద్ద పెద్ద మొక్కలను మనం తీసివేసినప్పుడు తల్లి వేరుతో సహా పీచు వేరు కూడా డ్యామేజ్ అవుతుంది. మనం Transplantation చేసినప్పుడు అనగా ఒక చోటు నుంచి ఇంకొక చోటికి మార్చినప్పుడు ఎంత వీలైనంత అంత త్వరగా దానికి పీచు వేరు తెప్పించాలి. పీచు వేరు అంటే తెల్ల వేరు వ్యవస్థ తెప్పించాలి. ఈ విధంగా తెల్ల వేరు వ్యవస్థ అధికంగా వస్తే మొక్కలకు వెంటనే కొత్త ఇగురు వస్తుంది, ఆ మొక్క నిలబడి బ్రతుకుతుంది. ఇక్కడ చూడండి, మొత్తము మొక్కను పెరికిన తర్వాత పీచు వేరంతా కదులుతుంది కాబట్టి మళ్ళీ అది సెట్ కావడానికి కొత్త తెల్లవేరు వ్యవస్థ రావడానికి ఇక్కడ చూడండి auxins. ఆక్సిన్స్లో మనకు చాలా రకాలు ఉన్నాయి. ఇవి గమనిస్తే మనకు indole acetic acid IAA, indole acetic acid, indole butyric acid, gibberellic acid, naphthalic acetic acid, ఇవన్నీ కలిపి చూడండి, ఇవన్నీ కలిపి 100 to 200 grams per ఏకర్కి ఇవ్వాలి. 100 గ్రామ్స్ 200 లీటర్ డ్రమ్లో కలిపి ఒక్కొక్క మొక్కకు మొక్క పాదులో దాదాపు 35 నుంచి 40 లీటర్లు వేపించండి. ఈ విధంగా డే 1, డే 5, డే 10 చేపించండి. వీలైతే సింజెంటా కంపెనీ ఇసాబియన్ కానీ 2 ml per litre, ambition కానీ 2 ml per litre, Tata Bahar కానీ 2 ml per litre spray చేపించండి. ఒక 2 టైమ్స్ స్ప్రే చేపించండి. వెంటనే మొక్క కోలుకొని కొత్త ఇగురు రావడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.